అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు చేతికి ఇవ్వకపోయినా కొంతమందికి రేషన్ కార్డులు అనేవి మొబైల్ నెంబర్కు మెసేజ్ పంపడం అయితే జరిగింది. అలాగే మూడు నెలలకు కలిపి ఒకేసారి సన్న బియ్యం మనిషికి ఆరు కేజీలు చెప్పిన పద్దెనిమిది కేజీలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని బియ్యం పాడవకుండా, నాశనం అవ్వకుండా, రవాణాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు నెలలు కలిపి రేషన్ అయితే ఇప్పుడైతే ఇస్తున్నారు. అయితే సమస్య ఏంటంటే, ఎవరైతే రేషన్ తీసుకోవడానికి వెళ్తున్నారో కొంతమంది ముందు తీసుకునేటప్పుడు లైన్లో నుంచి ఉంటున్నారో, కొంతమంది తీసుకోగానే రేషన్ డీలర్ల వద్ద స్టాక్ అయితే ఖతమైపోతుంది. సో ఈ సమస్యను గుర్తించినటువంటి ప్రభుత్వం ఇక నుంచి ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు కాదు, ఒకటి నుంచి ముప్పయో తేదీ వరకు రేషన్ డీలర్ల వద్ద మీరు రేషన్ తీసుకోవచ్చు. సో మీరు పనులు మానేసుకుని గంటల గంటల సేపు లైన్లో నుంచుని మీరు తీసుకోవాల్సిన పని లేదు. అలాగే సర్వర్ కూడా తక్కువగా మీకు చక్కగా అందుబాటులో ఉంటుంది, తక్కువ మంది ఉండటం వల్ల. సో ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ప్రతి నెల కూడా రేషన్ డిపోల వద్ద రేషన్ సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆరు నెలల రేషను మనకి ఈ నెల ఇస్తారు. సో సారీ మూడు నెలల రేషను ఆరు కేజీలు అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో దాంతోపాటు మిగిలిన కందిపప్పు, పంచదార ఇవైతే ఇవైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని అంటే మ్యాక్సిమం దానికి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో వాటి ప్రింటింగు, వాటి యొక్క లేబులింగు, అలాగే దానికి మించి ఒక సభ పెట్టి దాన్ని అయితే పంచిపెట్టాలి కనుక దీని గురించి అయితే మరలా ఒక డేట్ అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి మాత్రం ఈ రేషన్ కార్డు ఉన్న వారికి ఈ యొక్క బియ్యం ఏవైతే ఉన్నాయో ఆరు కేజీలకు సంబంధించి మూడు సార్లు ఇవ్వడం జరుగుతుంది. లైన్లో నుంచి అవసరం లేదు. చక్కగా మీరు మీ వెసులుబాటును చూసి మీకైతే వెళ్ళినట్లయితే వారు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వం టైమింగ్ అయితే పెడతాం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అయ్యి వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.